నమస్తే అండి, నేను rajak. కొంతమంది వ్యూస్ కోసం, వ్యూవర్షిప్ కోసం ఏ స్థాయిలో దిగజారిపోతున్నారంటే మెగా ఫ్యామిలీని అడ్డం పెట్టుకుని బ్రతకడమే ఈ రోజున కొంతమందికి పరమావధిగా మారిపోయినటువంటి పరిస్థితి. ఇదంతా ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే ఆ కుటుంబం మీద ఏ స్థాయిలో ఏడుపులు ఉంటే నేను ప్రత్యక్షంగా ఇప్పుడు నేను మీకు చెప్పాల్సిన పని లేదు. వాళ్ళ ఇంట్లో ఆడబిడ్డల దగ్గర నుంచి మొదలుపెట్టి ఎందుకో మరి నాకు ఇప్పటికీ తెలియదు, ప్రతి ఒక్కరు కూడా ఆ ఇంట్లో ఆడబిడ్డల్ని మాత్రమే టార్గెట్ చేస్తారనమాట. నిహారికని టార్గెట్ చేస్తారు, సుష్మిత గారిని టార్గెట్ చేస్తారు, శ్రీజ గారిని టార్గెట్ చేస్తారు, చివరాఖరికి సురేఖ గారిని టార్గెట్ చేస్తారు, అంజనమ్మ గారిని టార్గెట్ చేస్తారు, మహిళల్నే టార్గెట్ చేస్తారు. ఆ కుటుంబంలో నాకైతే ఇప్పటికీ అర్థం కానటువంటి పరిస్థితి. ఇక ఇప్పుడు కథ ఏంటంటే మెగా ఫ్యామిలీ తప్పనిసరిగా చర్యలు తీసుకోవాల్సిన టైం అయితే వచ్చింది. వాళ్ళ గురించి యూట్యూబ్లో అడ్డగోలుగా థంబ్నెయిల్స్ పెట్టి వీడియోలు చేస్తే దాని మీద తప్పనిసరిగా చట్టపరమైన చర్యలు తీసుకుంటే మాత్రమే వీళ్ళు ఆగడానికి అవకాశం అయితే ఉంటుంది. ప్రతి ఒక్కరికి కుటుంబాలు ఉంటాయి. కొన్ని కారణాలు అయితే విడిపోవచ్చు, బంధాలు బ్రేక్ అవ్వచ్చు. pawan kalyan గారు 3 పెళ్లిళ్ళు చేసుకున్నారు కదా, ఇక దాన్నే పట్టుకుని ఊగడం కారణంగా ఈరోజు వైసీపీ పరిస్థితి ఏమైంది? ఎవడు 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 కొంపల్లో బొక్కల్లో ఈ రోజున ప్రతి ఒక్కడు కొంపల్లో ఏదో ఒక బొక్క ఉంటుంది కదా. కానీ మన కొంపల్లో బొక్కలు మాత్రం మన ఇంట్లో ఆడవాళ్ళ గురించి మాత్రం మనం రోడ్డు మీదకి తీసుకురాకూడదు అనమాట. కానీ మెగాస్టార్ చిరంజీవి గారు లేదా నందమూరి బాలకృష్ణ గారు వాళ్ళ కుటుంబంలో ఆడవాళ్ళ గురించి మనం రోడ్డు మీదకి తెచ్చేయాలా, దాని మీద వ్యూస్ తెప్పించుకోవాలా, చక్కగా మనం ప్రజల్లోకి తీసుకెళ్లాలా. పోతే ఏమైంది, వాళ్ళ వ్యక్తిగత జీవితాలే కదా హరణం జరిగేది, మనది ఏం పోయింది? చక్కగా ఆ కెమెరా ముందు కూర్చుంటాం, నాలుగు మాటలు మాట్లాడతాం, చక్కగా వీడియో చేస్తాం, అవసరమైతే 4 ఇంటర్వ్యూలు చేస్తాం, ప్రజెంట్ చేస్తాం, ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడతాం. దాని మీద ఎలాగో నెగిటివ్ పీపుల్ ఉంటారు, చిరంజీవి గారు అన్నా pawan kalyan గారు అన్నా నచ్చినటువంటి వ్యక్తులు ఉంటారు. సో అందరూ అందరినీ ప్రేమించాలన్న రూల్ ఏం లేదు కదా. ఈ రోజున అదే మీకు పరిపాటు అయిపోయింది. ఈరోజు అదే పరిపాటు అయిపోయింది. రీసెంట్గా ఒక ఇన్సిడెంట్ జరిగిందండి. నేను దానికి సంబంధించి కూడా ఎక్కడ కూడా మాట్లాడలేదు అనమాట. ఎందుకు మనకి అనవసరమైన సబ్జెక్ట్ అని చెప్పేసి అనిపించింది అనమాట. విధానం అసలు ఇన్సిడెంట్ ఏంటంటే శ్రీజ గారి మొదటి భర్త రీసెంట్గా చనిపోవడం అయితే జరిగిందనమాట, కార్డియాక్ అరెస్ట్తో. సో గుండె నొప్పితో ఆయన అకస్మాత్తుగా మరణించడం అయితే జరిగిందనమాట. సో దానికి సంబంధించి చాలామంది న్యూస్ కవర్ చేసినారు. శ్రీజ మాజీ భర్త, మాజీ భర్త, మాజీ భర్త, మాజీ భర్త అంటూ రొడ్డ కొట్టుడు కొట్టి అడ్డగోలుగా వీడియోలు ప్రజెంట్ చేసి వ్యూస్ని బాగానే దండుకున్నారు, డబ్బును కూడా బాగానే తెచ్చుకొని ఉంటారు. మరి నాకు ఈ రోజుకి అర్థం కాదు వాళ్ళు ఎప్పుడైనా విడిపోయినారు. 2007లో వాళ్ళు పెళ్లి చేసుకుంటే 2010కో ఆల్మోస్ట్ అయిపోయిన పరిస్థితి. వాళ్ళు డివోర్స్ అయిపోయి ఇంచుమించు దాదాపు ఆ బంధానికి ముగింపు పలికి ఒక 17 ఏళ్ళు అవ్వస్తుంది. ఈ రోజుకి కూడా వాళ్ళ మీద ఏడుపులు.
ఇప్పుడు ఏంటంటే ఆయన గారు చనిపోయినాడు అనమాట, హార్ట్ అటాక్ వచ్చి కార్డియాక్ అరెస్ట్తో చనిపోయినాడు. చనిపోయిన తర్వాత ఆమె తల్లిగారిని తీసుకొచ్చి ఒక యూట్యూబ్ ఛానల్ వాళ్ళు ఇంటర్వ్యూ చేయడం జరిగింది. అదేదో BS talk show అంట. మరి ఈయన గారు మరి మెగా ఫ్యామిలీ అంటే నచ్చదో ఏదో నాకైతే ఏం అర్థం కాలేదు. కానీ సరే ఆమె గారు ఇంటర్వ్యూకి వచ్చినారు. మరి ఇంటర్వ్యూ చేయకూడదంటే చేయొచ్చు, తప్పులేదు. ఎందుకంటే వాళ్ళకంటూ ఒక మంచి పేరు ఉంటుంది. సో భరత్ గారికి కూడా ఒక మంచి పేరు ఉంటుంది కాబట్టి చేయొచ్చు, దాంట్లో తప్పు పడ్డానికి లేదు. కానీ శ్రీజ గారికి ఆ కుటుంబంతో బంధం తెగిపోయి ఎంతకాలం అయింది? మనోడు తమ్నెల్ పెడతాడు, చిరంజీవి ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు శిరీష్ భరద్వాజ తల్లి. అసలు చిరంజీవి గారు ఒక్క రూపాయి ఇవ్వాల్సినంత పనే ఉంది ఎక్కడైనా? ఆ రోజు అసలు జరిగిన ఇన్సిడెంట్లు ఏంటి? వాళ్ళిద్దరూ ప్రేమించుకున్నారు, పెద్దలు ఎదిరించారు. మెగాస్టార్ చిరంజీవి గారి తన కూతురు బయటికి వెళ్ళిపోతే ఆ రోజు జరిగినటువంటి రచ్చ ఏంటి, మీడియా వాడుకున్నటువంటి విధానం ఏంటి, దాన్ని ఈ రోజుకి కూడా మీరు కంటిన్యూ చేస్తారా? అదే మన ఇళ్ళల్లో ఆడబిడ్డలకి ఇదే జరిగితే మనం తెచ్చిపెట్టుకుంటామా? మన ఇంట్లో ఒక ఆడబిడ్డకు కనుక ఇదే ఇన్సిడెంట్ జరిగితే, చిరంజీవి గారి కూతురికి జరిగినట్టు మన ఇంట్లో జరిగితే కనుక ఎదుటి వాళ్ళని తీసుకొచ్చి ఎవరైనా మీడియా వాళ్ళు కూర్చోబెట్టి మాట్లాడిస్తూ ఉంటే అదేమన్నా పద్ధత? పైపెచ్చ ఆమె చాలా పద్ధతిగా సమాధానం చెప్పినారనమాట. ఆ అమ్మాయి చాలా మంచి అమ్మాయి, సరే సిచ్యువేషన్స్ వర్కౌట్ కాక విడిపోయినారని చెప్పేసి ఏదో చెప్పినారు. నాకు తెలియక అడుగుతా, మెగాస్టార్ చిరంజీవి గారు డబ్బులు ఎందుకు ఇవ్వాలా? ఈ రోజున మన చట్టాల ప్రకారం ఒక పురుషుడు ఒక మహిళ పెళ్లి చేసుకుంటే కనుక ఏవైనా వివాదాలు వచ్చి విడిపోతే కనుక భరణంగా పురుషుడి కట్నం ఇవ్వాలా? ఒకవేళ పిల్లలుంటే ఆ పిల్లలకి సంబంధించి కూడా ఆయనే చూసుకోవాలా? ఆ భార్యకి కూడా ప్రతి నెల కూడా ఇంత ఇవ్వాలని చెప్పేసి మన చట్టాలు చెప్తున్నాయి. అలాంటప్పుడు భరత్ గారు ఎవరైతే ఉన్నారో లెక్క ప్రకారం ఆయన శ్రీజ గారికి ఇవ్వాలా? కానీ శ్రీజ గారు ఏ రోజు కూడా అలాంటివి అడగలేదు కదా. పైపెచ్చు వీళ్ళు రివర్స్లో ఏమడుగుతారంటే చిరంజీవి గారు ఒక్క రూపాయి కూడా ఇవ్వాలి. ఏం మాట్లాడుతున్నారు? ఏం చెప్పాలనుకున్నారు సమాజానికి? అసలు శ్రీజ గారి ఇష్యూ ఎందుకు? ఇప్పుడు ఆమె కొడుకు చనిపోయినాడు, హార్ట్ అటాక్, ఇప్పుడు కార్డియాక్ అరెస్ట్ అయ్యి వాళ్ళ కొడుకు చనిపోయినాడు. చనిపోతే వాళ్ళ కొడుక్కి సంబంధించి అడుక్కోవాలి, వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించి అడుక్కోవాలి. మెగా ఫ్యామిలీకి వాళ్ళకి బంధాలు దిగిపోయి ఎప్పుడు అయిపోయింది, ఒక 17 ఏళ్ల క్రితం అయిపోయింది. దాన్ని ఈ రోజుకి కూడా తొవ్వి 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 మీ వ్యూవర్షిప్ కోసం చేస్తున్నారంటే దీన్ని ఏ విధంగా చూడాలంట నేను? పైపెచ్చి వీళ్ళు ఏమన్నా చిన్న చితగా యూట్యూబ్ ఛానల్ ఏం కాదు కదా, చాలా కొన్నేళ్ళ పాటు నుంచి యూట్యూబ్లోనే మగ్గు ఉన్నారు కదా, కొన్ని ఛానల్ నడుపుకుంటున్నారు కదా. నేను అనేది ఇదే, మీ ఇంట్లో ఆడవాళ్ళ దాకా వచ్చి మీ కుటుంబ సభ్యుల గురించి కూడా ఇదే విధంగా దొరికింది కదా అని చెప్పేసి యూట్యూబ్లో వీడియోలు పెట్టుకుంటా పోతే అదేమన్నా కరెక్టా? సరే మీరు మగవాళ్ళని టార్గెట్ చేస్తారనుకో, ఇప్పుడు చిరంజీవి గారినో, రామ్ చరణ్ గారినో, అల్లు అర్జున్ గారినో, అల్లు శిరీష్ గారినో, pawan kalyan గారినో టార్గెట్ చేసినారు అనుకోందు, అదొక విధానం. సరే మగవాళ్ళ వరకు టార్గెట్ చేయడం, అసలు ఆ ఇంట్లో ఆడవాళ్ళ దగ్గరికి వెళ్ళిపోవడం ఏంటి?
ఆడవాళ్ళ గురించి మాట్లాడడం ఏంటి? ఇది లెక్క ఎక్కడి నుంచి వచ్చింది? మీకు వ్యూస్ కావాలంటే ఇంకా ఎదురు వ్యక్తిని కూర్చోబెడతారు. వాళ్ళ ఎప్పుడో వాళ్ళ బంధాలు అయిపోయినాయి. శిరీష్ గారి విషయానికి వస్తే ఆయన 2019లో ఇంకో పెళ్లి చేసుకున్నాడు, ఇంకొక డాక్టర్ని చేసుకున్నారంటే అది కూడా పెద్దలు గుర్తించిన సంబంధం. ఆల్రెడీ ఒకసారి బ్రేక్ అయిపోయింది. బ్రేక్ అయిపోయిన తర్వాత శ్రీజ గారు కానివ్వండి, అదేవిధంగా శిరీష్ గారు కానీ కలిసి ఎక్కడా కూడా లేదు. చివరాఖరికి ఆ పిల్ల కూడా ఎప్పుడు కూడా వాళ్ళ తండ్రి దగ్గరికి వెళ్ళినట్టు ఎక్కడ కూడా కనిపించదు. అయితే ఇంత జరిగిన తర్వాత అతను రెండో పెళ్లి కూడా చేసుకున్నాడు. మొదటి పెళ్లి అయిపోయింది కదా. కాదు అలా ఎక్స్ హస్బెండ్ వచ్చేసి అలాగే ఉండి బ్రహ్మచారిలాగా అదే విధంగా ఉండి మడిగట్టుకొని కూర్చొని నా భార్య నా కోసం రావాలని చెప్పేసి మీడియా ముందుకు ఎప్పుడైనా వచ్చి మాట్లాడా? లేదు. ఆ భరత్ గారు ఎవరైతే ఉన్నారో, భరద్వాజ్ గారు ఎవరైతే ఉన్నారో ఆయన ఏనాడు కూడా మీడియా ముందుకు వచ్చి శ్రీజ గారి గురించి కానీ మెగా ఫ్యామిలీ గురించి కానీ ఏ రోజు కూడా ఒక మాట మాట్లాడినటువంటి వ్యక్తి కూడా కాదు. ఈ రోజున మీ వ్యూస్ కోసం వాళ్ళ కొడుకు చచ్చిపోయి ఉంటే ఆ తల్లిని ఎదురుగా కూర్చోబెట్టుకొని ఆ అడుగుతున్న మాట ఏంది, శ్రీజ గారి గురించి అడిగే విధానం ఏంది, మెగాస్టార్ చిరంజీవి గారు ఒక రూపాయి కూడా ఇవ్వలేదంటే ఏంటి? నాకైతే అర్థం కాల. అలా మెగాస్టార్ చిరంజీవి గారు ఎందుకు ఇవ్వాలంట నేను, దేనికోసం ఇవ్వాలంట నేను? ఈ కాన్సెప్ట్ ఏందో ఏంటో, ఏం చెప్పాలనుకుంటున్నారో, దేనికోసం వీడియోలు చేస్తున్నారో. నిజమండి, ప్రతి దానికి మొన్న ఆయన చనిపోయిన తర్వాత అండి ఒకటి కాదు, మెయిన్ స్ట్రీమ్లో ఉన్నటువంటి కొన్ని టీవీ ఛానల్ కూడా రాసిన ఈ రోజున ఆ వార్తల గురించి మాట్లాడదామా వద్దా, మాట్లాడదాం వద్దా, మళ్ళీ వాటిని హైలైట్ చేయడం అవసరం అని చెప్పేసి అనిపించి ఆగిపోవడమే తప్ప ఇంత దిక్కుమాలి ఈ స్థాయికి దిగజారిపోయే జర్నలిజం మొదలెడితే మరి ఇంకే విధంగా మాట్లాడతారు? చిరంజీవి ఒక రూపాయి ఇవ్వలేదని చెప్పేసి శిరీష్ తల్లి అని చెప్పేసి తమ్నెల్ పెడితే అది ఏ విధంగా వెళ్తుంది, ఏ విధంగా ప్రొజెక్ట్ అవుతుంది? శ్రీజ గారి ఫోటోని ఆ తమ్నెల్లో ఆ పుట్టిన పిల్లని అదేవిధంగా భరద్వాజ్ గారిని పక్కన పెట్టి అటుపక్క చిరంజీవి గారిని ఒక యాంగ్రీ యంగ్ మెన్లా ఫోటోలు పెట్టి ఏం ప్రొజెక్షన్ ఇద్దాం అనుకుంటున్నారు? సో నేను చెప్పేది ఒక్కటి, ఇప్పటికైనా మెగా ఫ్యామిలీ నుంచి ఇలా అడ్డమైన నిహారిక గారి మీద కూడా ఈ రోజుకి దుర్మార్గంగా రాతలు రాయడం జరుగుతుంది, వార్తలు ప్రచురణ చేస్తున్నారు, ఇంట్లో ఆడవాళ్ళ గురించి అసహ్యంగా మాట్లాడుతున్నారు. దీని మీద మీరు కనుక చర్యలు తీసుకోకపోతే వీళ్ళు ఇదే విధంగా ఇష్టం వచ్చినట్టుగా అడ్డగోలుగా చేస్తారు. సరే, రాజకీయాల్లోకి వచ్చిన వ్యక్తులు ఎలాగో టార్గెట్ చేస్తున్నారు కదా, ఇంకెంతకాలం చేసేస్తారు? కాబట్టి అర్థం చేసుకోండి. pawan kalyan గారి భార్య గురించి కూడా అడ్డగోలుగా మాట్లాడారు కదా కొంతమంది వ్యక్తులు. ఈ రోజున ఏమైంది? నేల ఖర్చుకునే నాలుకలు. ఎందుకంటే ప్రధానమంత్రి గారి ప్రమాణ స్వీకారానికి ఆయన భార్యతో వెళ్ళినాడు. మొన్న ఆయన ప్రమాణ స్వీకారం చేస్తూ ఉంటే ఉప ముఖ్యమంత్రి గారు మంత్రి హోదాలో చేస్తూ ఉంటే ఆయన భార్య వచ్చి కూర్చున్నాడా? ఏ టైంలో ఆడవాళ్ళని తీసుకురావాలో వాళ్ళకి తెలుసు. సంప్రదాయంగా సంప్రదాయబద్ధంగా ఒక కల్చర్ ప్రకారం ముందుకెళ్తున్నటువంటి ఫ్యామిలీలో గోతులు తీయడానికి లేదంటే వాళ్ళ వ్యక్తిగత జీవితాలను టార్నిష్ చేయడానికి ఎప్పుడో జరిగిపోయిన 10-15 ఏళ్ల క్రితం జరిగిపోయినటువంటి ఒక సంఘటనని మరోసారి పునరావృతం చేయడానికి మీరు పడుతున్నటువంటి తంటాలు, మీరు వేస్తున్నటువంటి ఎత్తుగడలు చూస్తుంటే అసహ్యం వేస్తున్న మా పరిస్థితి. మళ్ళీ చెప్తున్నా, మీ కుటుంబంలో, మీ జీవితంలోనో, మీ కుటుంబంలో ఆడబిడ్డల జీవితంలో కూడా ఇదే విధంగా జరిగితే బయటకు వచ్చి ఇంటర్వ్యూలు పెట్టండి. జనమంతా చూస్తారు కదా, బతుకు జట్కా బండి, ఆ బండి ఈ బండి అని చెప్పి చూస్తున్నారు కదా. కొంపలు కూలిపోయి ఒక ఇద్దరు ముగ్గురిని తీసుకొచ్చి కూర్చోబెడితే కనుక టీఆర్పీ రేటింగ్ బాగానే ఉంటున్నాయి కదా, సో అలాంటివి చేయండి మీ ఇంట్లో కూడా, అప్పుడు తెలుస్తుంది నొప్పి. ఏంది ఇది, ఏ లోకం ఇది? తేరగా కనిపిస్తున్న ఫ్యామిలీ ఏదైనా ఉందంటే అది మెగా ఫ్యామిలీ ఒకటే ఈ యూట్యూబర్స్ అందరికీ కూడా. మరీ ఈ స్థాయికి దిగజారిపోయి ఈరోజు వీడియోలు చేస్తున్నటువంటి పరిస్థితి.